గత కొన్ని సంవత్సరాలుగా అడ్డు అదుపు లేకుండా అక్రమ నిర్మాణాలపై, ఫుట్పాత్లలో అక్రమ దుకాణాలపై అరకు ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం ఉక్కుపాదం మోపారు. అరకులోయ పట్టణంలోని ఫుట్పాత్లపై అక్రమ దుకాణాలు తొలగించేందుకు అరకు ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం రెడీ అయ్యారు.
సోమవారం రాత్రి ఆయన జేఏసీ నాయకులతో కలిసి అరకులోయ పట్టణంలోని అక్రమ బినామీ నిర్మాణాలతో పాటు రహదారికి ఇరువైపులా ఉన్న ఫుట్పాత్లను ఆక్రమణలకు గురి కావడంతో సందర్శించి పరిశీలించారు. ఆయన మాట్లాడుతూ పర్యాటక ప్రాంతంగా రోజురోజుకి అభివృద్ధి చెందుతున్న అరకులోయ పట్టణంలో నిత్యం వేలాది వాహనాలతో ఇక్కడ రహదారులన్నీ గజిబిజిగా ఉంటాయని, టౌన్షిప్లో నిబంధనలకు విరుద్ధంగా రోడ్డుకి ఇరువైపులా దుకాణాలు ఏర్పాటు చేయడంతో పాదాచారుల రాకపోకలకు ఇబ్బందులు కలిగిస్తున్నాయన్నారు. ఇక ఉదయం సాయంత్రం వేళల్లో ట్రాఫిక్ సమస్యతో వాహనదారులు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. దీనికి తోడు రోడ్లను, నాలాలను ఆక్రమించుకుని వ్యాపారులు ఆవాసాలు ఏర్పాటు చేసుకుంటున్నారని ఆరోపించారు. గత కొన్ని సంవత్సరాలుగా ఇదే పరిస్థితి కొనసాగుతున్నా సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడం ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి రహదారులకు ఇరువైపులా ఉన్న ఫుట్పాత్లను నియంత్రించగలిగితే కొంతమేరకు ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం లభిస్తుందని పలువురు గిరిజనులు అభిప్రాయపడుతున్నారని ఆయన పేర్కొన్నారు. ఫుట్పాత్లపై నిర్మాణాలు శాశ్వతంగా తొలగించాలని, రోడ్లకు ఇరువైపులా వెలుస్తున్న షెడ్లను, దుకాణాలను వెంటనే తొలగించాలని, లేకుంటే ఉపేక్షించేది లేదని ఆయన హెచ్చరించారు. ఇందులో ఆయన వెంట జేఏసీ నాయకులు తదితరులు ఉన్నారు.
ఫుట్పాత్ మీద ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా హెచ్చరించడం జరిగింది. ఎందుకంటే అరకువేలి రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి నగరం కారణంగా మరి రోజు రోజుకు ట్రాఫిక్ సమస్య విపరీతంగా పెరిగిపోయింది. మరి ఫుట్పాత్ మీద నడిచేటటువంటి వాళ్ళకి అనుకూలంగా లేకుండా వ్యాపారస్తులంతా కూడా వాళ్ళ యొక్క సామాన్లు రోడ్డు మీద పెట్టి వ్యాపారం చేయడం అనేటటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రజలు నడవాలనుకుంటే మరి రోడ్డు మీద నడుస్తుంటే వాహనాలు వచ్చి ఢీకొనే ప్రమాదాలు ఎన్నో జరిగి స్పాట్లో చనిపోయినటువంటి కారణాలు కూడా ఉన్నాయి. కానీ గతంలో మరి వీటి మీద ఎటువంటి చర్యలు పోలీస్ వ్యవస్థ కానీ, లేదనుకుంటే మండలాధికారి కానీ, లేదనుకుంటే రెవెన్యూ వాళ్ళు కానీ ఎవరు కూడా పట్టించుకున్న దాఖలాలు అయితే లేవు. కాబట్టి దీన్ని ఈరోజు ప్రధాన అంశంగా తీసుకొని మరి ప్రతి షాప్ ఎవడైతే నడిపిస్తున్నారో వాళ్ళందరూ కూడా మరి ఈరోజు హెచ్చరించడం అనేటువంటి జరిగింది. భవిష్యత్తులో ఎవరు ఫుట్పాత్ మీద మరి వ్యాపారాలు చేసినా సరే ఉపేక్షించేది లేదని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఫుట్పాత్కి వదిలేసి ఖాళీగా ఎక్కడైనా స్థలం ఉంటే అటువైపు వ్యాపారం చేసుకోమని చెప్పేసి వాళ్ళకందరూ కూడా తెలియజేస్తున్నాం.